Hi friends, welcome to Study with Hanshik. Please subscribe this channel. DSC and SGT school assistant ప్రత్యేకం విద్యా దృక్పథాలు. ఫస్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిని సరిగ్గా జతపరచండి. ఏ ఎన్సిటిఈ 1995న ఏర్పడింది. ఎన్సిఈఆర్టి 1961న ఏర్పడింది. సిఐఈటి 1984న ఏర్పడింది. ఎస్ఐఈటి 1985న ఏర్పడింది. దిగువ జతలను పరిశీలించండి. టెలిస్కూల్ కార్యక్రమం 1996న ప్రారంభించారు. ఏపీ పాఠశాల ఆరోగ్య కార్యక్రమం 1992న ప్రారంభించారు. ఎస్ఓపిటి 1993న ప్రారంభించారు. సిసిఆర్టి 1979న ప్రారంభించారు. క్రింది అంశాలను పరిశీలించండి. ఏ సమవర్తన ఉత్సవం వైదిక విద్యకు సంబంధించినది. ఉపసంపద ఉత్సవం ఉన్నత విద్య ఆరంభం. జార్సీపాని ఉత్సవం ముస్లిం బాలికలకు సంబంధించినది. పబ్బజ్జ ఉత్సవం వైదిక విద్యకు సంబంధించినది. ఈ క్రింది వాటిని సరిగ్గా జతపరచండి. మాల్కమ్ ఆదిశేషయ్య కమిటీ వృత్తి విద్యా కమిషన్. చటోపాధ్యాయ కమిటీ ఉపాధ్యాయ ఉద్యోగ భద్రత గురించి ఏర్పాటు. భారత జాతీయ విద్యా విధానం విద్యా సవాళ్ళు విధాన దృక్పథం అనే పేరుతో రూపొందించారు. రామ్మూర్తి కమిటీ, జనార్దన్ కమిటీ విద్యా విధానం అమలు తీరు పరిశీలనకు. యశ్పాల్ కమిటీ పిల్లల పాఠ్యపుస్తకాల కమిటీ. లాస్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిని సరిగ్గా జతపరచండి. మాల్కమ్ ఆదిశేషయ్య కమిటీ 1977 నుండి 78 ఏర్పాటు. చటోపాధ్యాయ కమిటీ 1985. రామ్మూర్తి కమిటీ 1990 మే 7. జనార్దన్ రెడ్డి విద్యా కమిటీ 1991-92. యశ్పాల్ కమిటీ 1993. Thank you friends.